దేశవ్యాప్తంగా నీట్ పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పరీక్ష నిర్వహించారు. ఈ పరీక్షకు లక్షలాది మంది విద్యార్థులు హాజరయ్యారు. అయితే ఒక్క నిమిషం నిబంధన మరోసారి పలువురు విద్యార్థులకి శాపంగా మారింది.
ఆదివారం National Eligibility cum Entrance Test under graduate పరీక్షల్ని NIA నిర్వహించింది. దేశవ్యాప్తంగా 552 నగరాలు, దేశం వెలుపల 14 నగరాల్లో ఎగ్జామ్ నిర్వహించారు. గత ఏడాది 24 లక్షల మంది విద్యార్థులు నీట్ ఎగ్జామ్ రాయగా ఈసారి 23 లక్షల మంది విద్యార్థులు నీట్కు దరఖాస్తు చేసుకున్నారు. తెలంగాణలో 190 కేంద్రాలు ఏర్పాటు చేశారు. హైదరాబాద్లో అత్యధికంగా 62 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. తెలంగాణ వ్యాప్తంగా 72,000 మంది, ఏపీలో 65,000 మంది విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారు. ఏపీలోని ప్రధాన నగరాలైన విజయవాడ, కర్నూలు, తిరుపతి, విశాఖ, అనంతపురం, గుంటూరుల్లో పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇంగ్లీష్, హిందీ, తెలుగు సహా 13 భాషల్లో నీట్ ఎగ్జామ్ జరిగింది. ఒక్క నిమిషం నిబంధన మరోసారి పలువురు విద్యార్థులకు శాపంగా మారింది. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 గంటల వరకే విద్యార్థుల్ని లోనికి అనుమతించారు. ఒక్క నిమిషం నిబంధన అమలు చేయడంతో పలువురు అభ్యర్థులు పరీక్ష రాయలేకపోయారు. పరీక్షా కేంద్రాలకు ఆలస్యంగా చేరుకోవడంతో అధికారులు వారిని లోనికి అనుమతించలేదు. వాళ్లు కన్నీటి పర్యంతమయ్యారు. కరీంనగర్లోని ఉమెన్స్ డిగ్రీ కళాశాలలో ఎగ్జామ్ సెంటర్కు ఓ స్టూడెంట్ 3 నిమిషాలు లేటుగా రావడంతో అధికారులు అనుమతించలేదు. వేములవాడకు చెందిన వైష్ణవి తన తల్లి బంగారాన్నమ్మి తనకు లాంగ్ టర్మ్ కోచింగ్ ఇప్పించిందని ఆవేదన వ్యక్తం చేసింది. కేవలం 3 నిమిషాలు మాత్రమే లేట్ అయింది, దయచేసి పరీక్షకు అనుమతించండి అంటూ తల్లితో కలిసి అధికారుల్ని ప్రాధేయపడింది. అయితే నిబంధనల ప్రకారం ఎగ్జామ్ హాల్లోకి అనుమతించలేమంటూ చేతులెత్తేశారు అధికారులు. ఈ ఒక్క నిమిషం నిబంధనతో హైదరాబాద్, విజయవాడ, ఏలూరులో పలువురు విద్యార్థులు నీట్ ఎగ్జామ్ రాసే అర్హత కోల్పోయారు. అరగంట ముందుగానే పరీక్షా కేంద్రాలకు చేరుకోవాల్సినప్పటికీ ఆ టైంకి నిమిషం ఆలస్యంగా రావడంతో అధికారులు లోనికి అనుమతి నిరాకరించారు. ఆలస్యంగా వచ్చిన పలువురు విద్యార్థులు లోపలికి అనుమతించకపోవడంతో బోరున విలపించారు. మరోవైపు మేడ్చల్ జిల్లా కీసర, అంకిరెడ్డిపల్లి జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాల నీట్ పరీక్షా కేంద్రం వద్ద గందరగోళ పరిస్థితి ఏర్పడింది. హాల్ టికెట్పై తొలగించిన కళాశాల పేరు ఉండడంతో అభ్యర్థులు అయోమయానికి గురయ్యారు. గతంలో ఇక్కడున్న మూర్తి ఇంజనీరింగ్ కళాశాలను అద్దెకు తీసుకుని జ్యోతిరావు పూలే బాలికల గురుకుల పాఠశాల ఏర్పాటు చేశారు. హాల్ టికెట్లో పేరు మార్చకపోవడంతో నీట్ అభ్యర్థులు సెంటర్కు చేరుకునేందుకు అవస్థలు పడాల్సి వచ్చింది.